ఏమన్నానండి, ఇంకా బీపీ షుగర్ ఏం రాలేదు.
శనివారం వస్తా అన్నారు, శుక్రవారం వచ్చారేంటి?
ఇచ్చే స్టేషన్లో పడుకొని రేపు పొద్దున్నే వస్తాను.
అయ్యో, నా ఉద్దేశం అది కాదండి.
చేయి.
కోపడకండి, రండి కూర్చోండి. స్నానానికి నీళ్లు పెట్టించమంటారా?
ఎందుకు? డైరెక్ట్గా వెళ్ళి నూతిలో దూకేస్తాను. సమయం సాయంత్రం దించండి.
అయ్యో, ఎందుకండి ప్రతిదానికి కోపడతారు?
కోపడక ఇంట్లో ఆయన కార్లు పెట్టుకుని స్టేషన్ ఒక కారు పంపించలేరా?
మీరు ఎప్పుడు వస్తారు?
నార్మల్ ఏంటే కౌంటర్ ఇస్తున్నావు?
నేనా?
దున్నపోతులా తిని.
ఏం బాబు,
అయ్యో మావయ్య, ఇప్పుడే వచ్చారు మావయ్య.
ఎప్పుడు రావడం? వస్తున్నామని తెలిస్తే కారు పంపించేవాడిగా.
కార్లు ఎందుకులే మావయ్య, పిలిస్తే పరిగెట్టుకుంటూ వచ్చేవాడిగా. ఎక్కడికి వెళ్తున్నట్టున్నారు?
పొలానికి.
గమ్మునొచ్చేయండి మావయ్య, బయట ఎండలుగా ఉన్నాయి.
అలాగే.
వన్ మినిట్ వన్ మినిట్ ఆశీర్వదించండి మావయ్య. ముసలుడే గాని మహానుభావుడు. ఏంటే ఇందాకేంటి తిడుతూ ఆపాను?
ఆ? దున్నపోతుల్లా.
దున్నపోతులో
ఏంటా రాగానే మొదలెట్టావా?
ఊరుకన్నా. నువ్వు.